రికార్డ్ అయింది చేస్తాను. నమస్తే. మరి వనపర్తి జిల్లా ఏదుగుల మండలం, ఏదుగుల మండలం గొల్లపల్లి గ్రామం. గొల్లపల్లి అంటేనే కొంచెం అందులో కూడా గొల్లపల్లి అంటే మనకు కొంచెం పేరు. ఈ గొల్లపల్లి అనే గ్రామాల దాదాపు ఆధ్యాత్మిక జడ్చర్ల పక్కన గొల్లపల్లి ఉంది, వనపర్తిలో గొల్లపల్లి ఉంది. జడ్చర్ల గొల్లపల్లి కూడా చాలా చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి మనము కీలక ఘట్టానికి చేరుకున్నాం. నేను నిన్న నుంచి వచ్చాను. మరి కొంచెము మహాత్ములను కలిసేటప్పుడు ఎక్కువ ప్రేమతో వస్తుంటాము, చివరి నుండి కొన్ని కష్టాలు పెడుతుంటారు. నేను నాగర్ కర్నూలు అని వచ్చాను, చూస్తే ఇది వనపర్తి జిల్లా అని తర్వాత తెలిసింది. రేవెల్లి దాటిన తర్వాత కొంచెము నాకు కంట్లో దోమలు పడడము, కొంచెం ఇబ్బందులు కలిగాయి. ఎందుకంటే ఈ అబ్బాయి వస్తాడా రాడా, నాకు ఇక్కడ ఎవరు తెలియదు, ఫోన్ నెంబర్ కూడా లేవు, కానీ నెంబర్ పెట్టారు, నాకు అంత తెలియదు. రేవెల్లి దాకా వచ్చి చీకటి అయింది. కొంచెం ఇక్కడ దగ్గరకు వచ్చినాక కొంచెం అతుకుల రోడ్ ఉంది. నేను కారు పడ్డానేమని భయపడ్డా. తీరా చూస్తే ఇక్కడికే వచ్చాను. కీలక ఘట్టానికి చేరుకున్నాం. మరి పొన్నలూరి హనుమంతరాయులు, మరి వేపూరు హనుమద్దాసరాయులు, మరి అదేవిధంగా రాకమచర్ల, మరి మన్నెంకొండ, వీళ్ళంతా చాలా గొప్ప దాసులు. అంటే భగవంతుని వీళ్ళ రూపంలో వచ్చారు కనుక వీరి నామస్మరణ చేస్తే అంతటి ఫలితం మనకు లభిస్తుంది. మనం ముందుగా చివరిగా వచ్చాము. వెంకటదాసు గారిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మరి మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఆశ్రమాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇలాంటి ఆశ్రమాల కాడికి ఎవరు రారు వాళ్ళు. ఎందుకంటే ఈ మీడియా మన హిందువులకు దూరంగా ఉంటుంది. రాత్రంతా ఇంత సప్తాహం 7 రోజుల నుంచి వీళ్ళకి అన్నము అల్పాహారం అందిస్తున్నారంటే ఎవరిస్తున్నారో ఎక్కడికి వెళ్ళొస్తుందో తెలియదు. మరి తెల్లవారు మీడియా సంస్థ ఇక్కడ ఉన్నా తక్కువే, లైవ్ షోలు ఇచ్చినా తక్కువనే. కానీ మన దురదృష్టం ఏంటంటే మన మీడియాలో మనకు సహకరించవు. మరి మన స్వామివారి పాదుకలను దర్శించుకొని మరి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా స్వామివారి కరుణాకటాక్షాలు మనకు కూడా లభించాలని, ఇలాంటి ఆశ్రమాలను మీకు పరిచయం చేయాలని కోరుకుంటూ ముందు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల
అగరబత్తులు, అగరబత్తులు, కాలు, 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 అగరబత్తులు.
అగరబత్తులు ఏం పెట్టలేదు, ఏం పెట్టలేదు, ఏం పెట్టలేదమ్మా.
బాలకృష్ణ.
కనిపిస్తుంది, కనిపిస్తుంది. వస్తున్నా.
మరి మనము వెంకటదాసును స్వామివారి గర్భాలయంలో ప్రవేశించాము. వారిని ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. అన్న, లోపలికి రండి.
మనం చూస్తూ ఉన్నాము. మరి ఇక్కడ స్వామివారిని మీరు దర్శించుకోవచ్చు. మరి అదేవిధంగా అనేక ఏంటి వెనకాల?
సమాధి. సమాధి.
జీవ సమాధి అంటే మొత్తం క్లోజ్ చేయబడింది. ఒక సెకండ్.
శిలాఫలకం మూసివేయబడింది.
మనం చూడొచ్చు. మరి లోపల వెంకటదాసు వారి జీవ సమాధిని మరి లోపల ఉంచడం జరిగింది. మరి ఇక లోపల మొత్తం అతను ఏమి ఉండదు, వారు మాత్రమే, వారి ఆత్మనే అక్కడ ఉంటుంది కనుక మరి అక్కడ వాళ్ళు మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. పైన చూడొచ్చు మనము చిత్రపటాన్ని కూడా వారు అనేక ఆసనాలు కూడా వేయడం జరిగింది.
ఆసనం.
ఇక్కడ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు?
స్వామివారి యువతల పక్కన.
ఇక్కడ అయితే
యువతల పక్కన ఉన్నాయి.
ఈ మధ్యలో ఉన్నది
వాళ్ళ గురువు అట ఎవరో.
వాళ్ళ గురువు. ఓకే, మనం వారి ఛాయాచిత్రం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఏముందన్న?
అమ్మ.
వెంకటదాసుల వారి సతీమణి మనం చూడొచ్చు. మరి వెంకటదాసుల వారి సతీమణిని కూడా ఇక్కడ సమాధి చేయడం జరిగింది, చూస్తున్నాం మనము.
సూరమ్మ.
మరి సతీమణి సూరమ్మ జననం 1922, మరి మరణం వచ్చేసి 2004, అంటే ఈ మధ్య కాలంలోనే పరమపదించారు. మరి స్వామివారి పక్కనే వారిని కూడా సమాధి చేయడం జరిగింది. అదేవిధంగా మనము
స్వామివారి శిష్యురాలు.
ఇంకా ఇక్కడికి వెళ్ళి చూసుకున్నట్టయితే వాస్తవానికి ఎంత చెప్పినా తక్కువే, కానీ వాళ్ళకి అనేక కార్యక్రమాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మరి వీలున్నప్పుడు చూసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఎందుకంటే కాలం చాలా విలువైంది కనుక మనం ముఖ్యంగా
ప్రియ శిష్యురాలు కృష్ణవేణమ్మ.
చెప్పండి, మీరు చెప్పండి.
గ్రామం ఎల్లూరు.
మరి స్వామివారికి ఈ ఆలయానికి విశేషమైన కృషి చేసి మరి కృష్ణవేణమ్మ మరి వెల్లూరు, ఏమన్నా? ఎల్లూరు కొల్లాపూర్ మండలం, కొల్లాపూర్ మండల వాస్తవ్యులు. మరి స్వామి ఎవరే కానీ ఎక్కడ ఉన్నా విశేషంగా కృషి చేసే వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. సంసార బంధంలో చిక్కిన, పెళ్ళిళ్ళు చేసిన ఇవన్నీ వదులుకొని వస్తారు. ఈ కృష్ణవేణమ్మ పేరు కూడా చాలా మారుమోగుతుంది. మరి అమ్మవారిని కూడా ఒకసారి దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. చివరగా వారి వంశవృక్షాన్ని మీకు చూపించి మనం మరి వెనకనే అమ్మవారి సమాధిని కూడా ఇక్కడే ఉంచడం జరిగింది. మరి వీరికి మనం చూడొచ్చు. ఓకే.